మా ఊర్లో ఈ టైంలో మనతో పాటు మంచం కూడా దొరకద్ది.
ఎంత బా బీరా?
మన వాళ్ళు డబ్బులు ఇస్తేగా.
డబ్బులు లేదా? దొంగతనం చేసావా?
అంతే కదా బావా.
ఏ ఎందుకురా?
బావా నేను లోకలోడిని, పైగా రెగ్యులర్ కస్టమర్ని, నాకే డబుల్ రేటుకి మందు అమ్ముతాడు బావా. వాడు డాలర్ చూపించాడు, నా బలుపు నేను చూపించా.
తప్పురా బా, నాకెందుకో నువ్వు చేసింది అస్సలు కరెక్ట్ అనిపించట్లా. అర్జెంటుగా డాబా దగ్గరికి వెళ్ళి ఆడిని కలిసి డబ్బులు ఇచ్చేసి వచ్చేస్తున్నారా.
బావా ఈ టైంలో నేను డాబాను గెలిచాను అనుకో, నన్ను ఎగ్బుర్ చేస్తాడు. కావాలంటే రేపు పొద్దున్న కలుద్దాం, ఏమంటావా? రేపు పొద్దున్న చూద్దాంలే బావా, ఏడికి పోతాడా?
బా బా
ఏం బావా?
పోలీసులు రా.
ఏ మా ఊర్లో పోలీసులు కారు ఆపరు బావా.
రే రే
బావా నేను లోకలోని, వాడు లోకలోడు. ఓ లోకలోడు ఇంకో లోకలో ఆపుతాడా? నేను చూసుకుంటా బా. సార్ మనకు తెలుసు లోకలే.
రే ఆపండి ఆపండి ఆపండి.
Sir good morning sir.
Good morning. ఎంత ఆగారా?
ఫుల్ బాటిల్ మందు, రెండు బీర్లు, చిప్స్ ప్యాకెట్టు, సుండలు, అంతే.
ఆహా, అబ్బా పెద్ద ఆటరే రోయ్. రే ఊదు.
ఊదేదేంది, తాగిన తర్వాత వాసన ఇంకేం వస్తుంది?
రే మీ ఇద్దరు కారు దిగండి రా.
ఏం మీరు ట్రై చేస్తారా?
రే
టెస్ట్ డ్రైవ్ చేస్తాడు దిగుబావు.
దిగండి రా, దిగండి దిగండి.
దిగుతా బాబు, ఏదో చెప్పి మేనేజ్ రేపు ఊరికి వెళ్ళాలరా.
ఏ నువ్వు ఆగనే మాడతా. సార్ ఏదో మా ఫ్రెండ్ ఊరి నుంచి వచ్చాడు, లైట్కి మందేశాం, మీకు తెలియంది కాదు, మర్చిపోయి మీకు పరిచయం చేయలేదు కదా మా ఫ్రెండ్ రాకే.
కొంచెమే అంతే కదా.
రాకియా బాకియా
నన్నే కొడుతున్నా, ఎవరు తెలుసు మీకు? అమ్మో
ఏంట్రా,
ఈ బాగా గట్టిగా తెలియదారా? నొప్పి అని పడుతుందా? చెప్పాను కదరా బీర్ వస్తున్నా. ఏంద్రా Bank employee.
వీడు తెలుసు మీకు?
అమ్మా
అబ్బా ఈడు కూడా పడింది, ఓ పని అయిపోయింది.
ఎప్పుడు నన్ను పరిచయం చేయడం అవసరం ఇప్పుడు?
స్టడీగా నిలబడరా.
సార్ బ్యాంక్ ఎంప్లాయ్ సార్, పాపం సార్.
సార్ మీరు లోకలు, నేను లోకలు, ఇద్దరు లోకలు కలిస్తే కాంప్రమైజ్ అవ్వాలని కాంప్లికేట్ అవ్వకూడదు సార్.
ఎక్కడి నుంచి వస్తున్నారా?
సార్ దాబా దాబా నుండి సార్, దా దాబా నుండి సార్.
డాబా నుండే.
అవును సార్, డాబా నుండే.
అంటే ఆ డాబాలో
ఎస్ అది మేమే, దానికి పూర్తి బాధ్యత మేము వహిస్తున్నాం సార్.
సార్, ఆ డాబా నుంచి పారిపోయిన వాళ్ళు నాకు దొరికారు. వాళ్ళ సంగతి నేను చూస్తాను.
దొరికామా?
Sir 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 తెలియక చేశారు సార్, వదిలేయండి సార్.
తెలిసే కదా బాబు చేసాము.
నేను ఆపరా బాబు. Sir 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 please sir, వదిలేయండి సార్, వెళ్ళిపోతాను సార్.
సార్ ఇదండి, మాకు ఇప్పుడు నిద్ర వస్తుంది, రేపు పొద్దున మాట్లాడుకుందాం.
ఏంట్రా రేపు పొద్దున మాట్లాడుకునేది?
Sir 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 రాత్రి తీసుకొచ్చారు, ఎవడో ఒకటి రంటారు నాయన, తల పగిలిపోతుందా. నమస్తే సార్. మీరా? అదే సార్ బాహుబలి ప్రీమియర్ షో మీ టికెట్లు ఇచ్చిలే, లోక్ కళ్యాణం నేనే కదా అదే. అబ్బో డ్యూటీయా? సరే అయితే.
అసలు నువ్వు ఇక్కడ ఎందుకున్నావు తెలుసా?
తెలుసు సార్, ఏదో మత్తులు వేసామా, వదిలేయండి.
మత్తులు వేసాను ఒప్పుకుంటున్నావు. అసలు ఎందుకు వేశారా?
మా బావ ఆనందం కోసం.
మీ భావానందం కోసం నువ్వేసావా?
అదే కదా నేను చెప్పేదే, నేను మీకు ఫుల్ కోఆపరేట్ చేస్తా, ఏమంటారా? ఓకేనా?
ప్లాన్ ఎవడిది?
ప్లానా? దేనికి ప్లానా? ప్లాన్ లేదు పాడలేదు.
మరి నీ ఫ్రెండ్ నిన్ను ఆపడానికి ట్రై చేయలేదా?
బెబ్బెబ్బే ఓడికని సీన్ లేదు సార్.
సరేరా, పాయింట్కి వద్దాం.
అంటే ఇప్పటిదా మనం మాట్లాడుకున్న దాంట్లో పాయింట్ లేదా?
ఎదవ టానిక్లొద్దు, అడిగిన దానికి answer చెప్పు, అడిగిన దానికే చెప్పు.
Okay sir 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 చిత్తం సార్, చిత్తం సార్, చిత్తం సార్, సార్ సార్.
నువ్వు వాడు మందు కొట్టడానికి డాబాకి వెళ్ళారు.
వెళ్ళాంగా
నీకు వాడికి గొడవ అయింది, బీరులు తీసుకుని బయటకు వచ్చారు.
అంతేగా. బా కరెక్ట్ అదే సార్ జరిగిందే.
మరి దాబా ఓనర్ని ఎప్పుడు కాల్చావురా?
ఏందా?
మరి దాబా ఓనర్ని ఎందుకు కాల్చావు?
నేను నేను డాబాను కాల్చానా?
అదేరా, దాబా ఓనర్ని ఎందుకు కాల్చావు?
నేను డాబాను చంపానా?
అదేరా, ఎందుకు చంపావు?
నేను డాబాను చంపానా?
అదేరా, ఎందుకు చంపావు? రాయ్ రాయ్ రాయ్, నీ ఫ్రెండ్ వేసేటప్పుడు ఆపాలని తెలీదా?
ఎలా ఆపమంటారు సార్? నాకు విషయం తెలిసిందే కారులో. అప్పటికి నేను చెప్పాను సార్ వాడు చేసిన తప్పని.
తప్పని తెలిసినప్పుడు పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలని తెలీదా?
నా ఫ్రెండ్ అలా పోలీసులకి పట్టమంటారు సార్? అంటే వాడు కావాలని చేయలేడు సార్, ఏదో తాగిన మత్తులో ఫ్లోలో యాక్సిడెంట్గా అలా జరిగిపోయింది సార్.
తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే.
ఇప్పుడు మా ఇద్దరి పరిస్థితి ఏంటి సార్?
ఇప్పుడు నీ ఫ్రెండ్ వల్ల నువ్వు చాలా పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కున్నావు. సోమవారం కోర్టులో కలుద్దాం.
కోర్టా? వీడు చేసింది అంత పెద్ద నరమా? ఒరే కళ్యాణం. Sir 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 నేను చెప్పింది వినండి సార్. సార్ మాట్లాడుకుందాం సార్, ఎంతో కొంత అడగండి సార్, ఇస్తాము సార్, మాట్లాడి సెటిల్ చేసుకుందాం సార్. ఛీ! రే ఇక్కడి నుంచి బయటపడే మార్గమే లేదారా?
ఎందుకు ఊపుతున్నా? ఓ లోకలో లోకల్ అని కొట్టించుకున్నావుగా. ఏదో ఒక ఇన్ఫ్లుయెన్స్ వాడరా, ఏదో ఒక మార్గం ఉంటుంది, మాట్లాడి చూడరా. రే పనులు ఉన్నాయి, వెళ్ళాలరా, బయటపడాలరా మనం.
ఒరే ఒరే ఒరే, ఇంత జరిగిన తర్వాత కూడా నువ్వు బయటపడే ప్రాసెస్ గురించి ఆలోచిస్తున్నావంటే ఈ లెక్క మనం ఎందుకు అరెస్ట్ అయ్యింది ఇంకా అర్థం కాలా?
ఎందుకు అర్థం కాలా? బీర్లు కొట్టేసినందుకు నిన్ను అరెస్ట్ చేశారు, నీకు హెల్ప్ చేసినందుకు నన్ను అరెస్ట్ చేశారు. అయినా బీర్లు కొట్టేసినందుకు నీకు ఫైన్ వేయాలి, నీకు హెల్ప్ చేసినందుకు నాకు వార్నింగ్ వేయాలి. ఈ తక్కువ ఇంట్రెస్ట్ ఎలా ఇంటరాగేషన్ ఏంటో, ఏదో మర్డర్ చేసినట్టు.
కరెక్టు.
ఏంటి
కరెక్టు.
ఏంటి కరెక్ట్?
ఇప్పుడు కరెక్ట్ స్క్రీన్ ప్లేకి వచ్చావుదా?
ఏంటి కరెక్ట్? నాకు అర్థం కాల.
మనం అరెస్ట్ అయింది త్రీ జీ స్కామ్ దొంగతనం కేసులో కాదయ్యా, ఫోర్ జీ స్కామ్ మర్డర్ కేసులో.
మర్డర్ ఏంట్రా? మర్డర్ ఏంట్రా సార్? మేము మర్డర్ చేయలేదు సార్. సార్ రే రే బావ, మర్డర్ ఏంట్రా? నాకేం అర్థం కావట్లేదా? నువ్వు ఎప్పుడు మర్డర్ చేసావురా? నాకెందుకు చెప్పలేదురా?
ఏ ఓబాక బావా, నేను చెప్పేది నువ్వు. ఇప్పుడు పోలీసుడు పిలిచాడు, ఎందుకు వేసావు ఎందుకు వేసావు అని అడిగాడు. వేసాడు అంటే బీరేసావు అనుకుంటాం కానీ మర్డర్ గురించి అనుకుంటావా? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, న్యాయం చెప్పలే, నువ్వు న్యాయం చెప్పావా?
Oh shit, oh shit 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 sir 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 ఏదో మర్డర్ అంటున్నాను సార్, నావేమేం చేయలేదు సార్.
okay.
సార్ ప్లీజ్ సార్, నాకు ఈ మర్డర్కి ఏ సంబంధం లేదు సార్. సార్ నాకు వీడికి అసలు సంబంధం లేదు సార్. పడదు వాగుతున్నాడు సార్. సార్ నేను బ్యాంక్ ఎంప్లాయీ సార్, నేనేం తప్పు చేయలేదు సార్, నేను ఈ మర్డర్ అసలు చేయలేదు సార్. సార్ చాలా పనులు సార్, అర్జెంట్గా వెళ్ళాలి సార్. రే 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 బాబా బాబా బా రే బాబా, నేను వెళ్ళాలరా, చాలా పనులు ఉన్నారా, చాలా ఒట్లేసి వచ్చారా. రే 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 ఇప్పుడు నేను ఇన్ఫ్లుయెన్స్ ఒక్కసారి వాడి ఎవరికైనా ఫోన్ చేయరా. రే రే ఫోన్ చేయరా ప్లీజ్ రా, ప్లీజ్ రా. రే రే
ట్రంప్కి చేసేదే? ట్రంప్కి
రే ఏంద్రా, రే నేను వెళ్ళాలరా, రే చాలా ఒట్లేసి వచ్చారా, చేయాల్సింది చాలా ఉందిరా. రే ప్లీజ్ రా, రే ఏదో ఏదో చేయరా.
చేస్తా చేస్తా.
రే
అయ్యా, మర్డర్ చేసేందుకు నాకు, నాకు సపోర్ట్ చేసేందుకు నీకు, ఇద్దరికి జియో ఆఫర్ ఇచ్చారు.
రే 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 బావా బా, రే నీకు అర్థం కావట్లేదురా, ఉద్యోగులు తీసేస్తారా, బ్యాంక్ ఇన్స్పెక్షన్ ఉందా, నేను వెళ్ళాలరా బా.
ఏడకి నువ్వు వెళ్ళేదే? ఏడకి? ఊరికే. ఒరేయ్, ఎన్నో ఏళ్ల చరిత్రను జైలుకు మనం వెళ్తున్నా అంటే మనం ఎంత గర్వపడాలా, ఎంత పుణ్యం చేసుకోండాలా.
రే నా కుట్ట
చివే అలా అగిపెట్టిందే. ఊరికే ఊరికే.
ఇంకా ఆప్షన్ లేదు బావా, మనం కోర్టుకు వెళ్ళేలోపు ఇంకో టూ డేస్లో ఎవరో ఒక మంచి లాయర్ని పట్టుకోవాల్సిందే.
నేను అదే ఆలోచిస్తున్నాను రా, మా ఊర్లో మంచి లాయర్ ఎవడున్నాడా అనే. బ్లాక్ టికెట్ వాళ్ళు తెలుసు, వైన్ షాప్ వాళ్ళు తెలుసు, లాయరు.
ఎస్, నా లవర్ లాజ్ అవుతుందిరా. తనకు ఒకసారి ఫోన్ చేసి మనకి హెల్ప్ చేయమని అడుగుదామా?
పిలు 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 పిలు.
Phone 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 phone.
ఏడింది ఫోన్? స్టేషన్కి రాగానే
సార్ సార్
అన్నా అనో
ఏందిరా
సార్ ఒక్కసారి ఇటు రండి సార్.
అన్నా ఒక్కసారి రానా అన్నా అన్నా అన్నా.
సార్ సార్
ఏందిరా ఏంది మీ గోలా?
గోల కాదు సార్.
సార్ ఒక్క ఫోన్ కాల్ చేసుకోవాలి సార్.
ఖర్చవుద్దురో, కాల్ ఐదు వందలు.
Sir sir more than out going ఫ్రీయే
నీ సెల్లో ఆఫర్ ఉన్నా నువ్వున్న సెల్లో ఆఫర్ లేదురా.
Sir please sir.
Offer కావాలా వద్దా?
బావా.
సార్ నా క్యాష్ ఏటీఎంలో ఉండిపోయింది సార్. ఏ ఉండరు ఏదో ఒక కుర్తి. సార్ నా క్యాష్ ఏటీఎంలో ఉంది సార్.
ఆహా, పేటిఎం కరో. కావాలా వద్దా?
ఇచ్చి తగలరా, ఈ టైంలో బేరలాడద్దు సార్, దయచేసి ఇవ్వండి సార్ ప్లీజ్.
తొందరగా ట్రాన్స్ఫర్ చేయి.
దేవుడు సార్ మీరు.
సార్
ఉండరా, ట్రాన్స్ఫర్ కాలేదు. పడ్డాయి రో.
సార్
ఇప్పుడు చెప్పు ఏందే?
ఓ మంచి లాయర్ కావాలి చూడవా, లాయరు మా కేసు వాయించడానికి.
చూద్దాంలే, రేపు చూద్దాంలే పో.
సార్ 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 ఒక్కసారి చిన్న హెల్ప్ ఒక్కసారి సార్.
ఏ ఏ
మన పిల్లకాయలు పంపించి కొబ్బరి నూనె పది రూపాయలు పారాచూట్ డబ్బా ఉంటలా ఒకటి తెప్పిరా.
పారాచుట్టు కొబ్బరి నూనె.
అంటే జుట్టు పెన్సిలా ఎండిపోతుంది సార్ చూడండి.
ఏ చూడ్ని పారాచూట్ కావాలా? దీనికి ఎందుకురా పారాచుట్టా? దీనికి ఎందుకురా పారాచుట్టు? నీకుందిరో పారాచుట్టే కదరా, దీనికి పూస్తారే, నీకుందిరా.
పరాబ్ బట్టతలాడా.
ఏందిరా?
Hello,
Hello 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 వినిపిస్తుందా?
ఈ టైంలో ఏంట్రా నిద్రపోతుంటే?
ఎప్పుడు చూడు నిద్ర నిద్ర నిద్ర. టైం బాగాలేనప్పుడు టైమింగ్తో పనేంటి?
కొటేషన్ బాగుంది, ఫేస్బుక్లో పెట్టు, లైక్ కొడతా.
ఫేస్బుక్ సంగతి తర్వాత, ముందు మా ఫేసులు పేపర్లో పడేలా ఉన్నాయి.
ఏంటి పేపర్లోనా? ఏ ఎక్కడున్నావు ఇప్పుడు?
పోలీస్ స్టేషన్లో
పోలీస్ స్టేషనా? అక్కడేం చేస్తున్నావు?
ఊరికే బోర్ కొడుతున్నానని మర్డర్ కేసులో ఇరుక్కున్నా.
ఏంటి మర్డర్ కేసా?
మరి ఇందాక నుంచి నీకు చెప్తోంది అదే,
మర్డర్ కేసులో ఇరుక్కోవడం ఏంట్రా? తాగున్నావా ఏంటి?
తాగాం కాబట్టి ఇరుక్కున్నాం.
ఇరుక్కునే అంత ఎందుకు తాగావు?
అబ్బా నీ క్రాస్ ఎగ్జామినేషన్ ఆపి అర్జెంట్గా ఇక్కడ బయలుదేరి వచ్చే. నేను ఇప్పుడు ఏం చెప్పలేని సిచ్యువేషన్, అర్థం చేసుకో please.
Okay okay, don't worry.
నేను వస్తున్నాను. మీరు ఏ పోలీస్ స్టేషన్లో ఉన్నారు?
ఆ డీటెయిల్స్ అన్ని నీకు మెసేజ్ చేస్తాను. అర్జెంట్గా బెయిల్ అప్లై చేసి మమ్మల్ని విడిపించు, నీకు పుణ్యం ఉంటుంది.
అది నా వల్ల కాదు.
ఏ
నేను ఇంకా లా స్టూడెంట్ని. కోర్స్ అయ్యే వరకు నేను బెయిల్కి అప్లై చేయలేను.
అంతవరకు నేను ఇక్కడ ఉండలేను.
నీ అబ్బా, మా మావయ్య ఒక ఫేమస్ లాయర్. నేను అతనితో మాట్లాడతాను. తను వచ్చి నీకు బెయిల్ అప్లై చేస్తారు.
ఓ సూపర్, అయితే మీరు ఇద్దరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇక్కడ బయలుదేరి వచ్చారా
బయలుదేరుతున్నా, టెన్షన్ పడకు, జాగ్రత్త. అక్కడ గీతలు బాగానే ఉన్నాయి, కానీ ఇక్కడ రాతలే తేడాగా ఉన్నాయి
కదా?
ప్రేమిస్తే ప్రాబ్లమ్స్ రావడం కన్ఫర్మా? ఛా, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఏమైంది కీర్తి, ఎందుకంత నర్వస్ అవుతున్నావు?
మా నాన్న రోజుకొక పెళ్లి కొడుకు ఫోటో చూపిస్తున్నాడు, కానీ నీ ఫోటో ఎప్పుడు చూపించాలో అర్థం కావట్లేదు.
పోనీ మీ నాన్నతో మన విషయం మాట్లాడచ్చు కదా.
అమ్మో, నేను అంత రిస్క్ చేయలేను. అయినా మా డాడీ సంగతి నీకు తెలీదు. ఏ టైంలో ఎలా రియాక్ట్ అవుతాడో నాకే క్లారిటీ లేదు. పైగా మన ఫ్రెండ్స్ గురించి మర్చిపోయావా నువ్వు? రాకేష్ శ్రవంతి ఎంతలా లవ్ చేసుకున్నారు. ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పంగానే శ్రవంతిని హౌస్ అరెస్ట్ చేసి వేరే వాడితో పెళ్లి చేశారు. మన బాలు స్వప్న పెద్దవాళ్ళ కోసం విడిపోయి విడివిడిగా బతకలేక సూసైడ్ చేసుకున్నారు. అలాంటి పరిస్థితి మనకెప్పుడు రాకూడదు.
హే కీర్తి, ఏంట్రా ఇది చిన్నపిల్లలాగా? కీర్తి, మనం ఎప్పటికీ విడిపోం, ప్రామిస్.
మనం ఎప్పుడు విడిపోకూడదంటే ఏం చేయాలి?
దానికి ఒక్కటే మార్గం ఉంది, మనిద్దరం ఒక్కటవడం. నీకు ఇష్టం లేకపోతే వదిలే.
Sir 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 ఆ లాయర్ గురించి కనుక్కోమనిలే, ఏమైంది?
ఏంది? ఈ కేసులో చంపిన వ్యక్తికి శిక్ష పడాలని ఏ లాయరు కేసు ఒప్పుకోవట్లేదు. నేనేం చేయలేను. మీ చావు మీరు చావండి.
ఓ లోకలోడు ఇంకో లోకలోడికి హెల్ప్ చేసినట్టు చరిత్రనే లేదులే.
బతుకు.
మారరు ఇంకా.
మనకున్న ప్రాబ్లమ్స్ చాలవంటూ ఈ కొత్త ప్రాబ్లమ్స్ ఏంట్రా? అసలు ఎందుకు వచ్చావు ఈ ఊరికి?
నీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఆఫీస్ పని మీద ఊరు వెళ్తున్నాను.
అదే అడుగుతున్న ఆఫీస్ పని ఏంటి?
కాట్రాజ్ అనే క్లయింట్ హోటల్ లోన్ కోసం అప్లై చేశాడు. ఆ డీటెయిల్స్ హెడ్ ఆఫీస్కి వచ్చాయి. దాన్ని ఇన్స్పెక్ట్ చేయడం కోసం తన్నే కలవడానికి ఇక్కడికి వచ్చాను నేను.
మరి తను కలిసావా?
కలవలేదు.
ఏం కలవలేవులే.
ఏ ఊళ్ళో లేడా?
ప్రాణాలతో లేడు.
వాట్?
మన అరెస్ట్ అయిన మర్డర్ కేసు చంపినందుకే.
మరి మనం వెళ్ళిన డాబా
కాట్రా సింగ్దే.
ఓ షిట్! ఇప్పుడు ఏం చేయాలి?
నిన్ను అసలు ఈ కోర్ట్ ఫార్మాలిటీస్ అన్ని ఫినిష్ చేసి మీకు ఈ మర్డర్ కేసుతో సంబంధం లేదని పిటిషన్ అప్లై చేస్తాను.
మరి లాయరు?
నేను మా మావయ్య కాల్ చేస్తాను. ఇంకా నువ్వు కేసు గురించి మర్చిపో.
మీ మామ ఒప్పుకుంటాడా?
ఒక్కసారి మా మావయ్యని కలిసావంటే నువ్వు లైఫ్ లాంగ్ మర్చిపోలేవు.
ఇప్పుడు మీ మామ ఎక్కడున్నాడు?
Token number one.
నమస్కారం సార్.
ప్రతి నమస్కారం. ఎక్కడి నుంచి వస్తున్నావు?
పోలవరం సార్.
కేసు ఫైల్ తెచ్చావా?
తెచ్చాను సార్.